Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో deputy cm pawan kalyan గారిని చంపుతున్నారన్నట్టు కాల్స్ అయితే వస్తున్నాయి. సో దీని గురించి అసలుకి దీనిలో ఎంతవరకు నిజం అనేది ఉన్నది? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hi Zakir.
Sir చెప్పండి, pawan kalyan గారిని చంపుతాం అన్నట్టు బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటూ సర్క్యులేట్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
pawan kalyan గారి పేషీకి, సో అంటే ఆయన ఆఫీస్కి మెయిల్స్ అదే ఫోన్ మెసేజ్లు అయితే వచ్చినట్టుగా మనకు సమాచారం అవుతుంది మీడియాకి.
ఎస్ సార్, అవును
సో అంటే ఆయన్ని పవన్ కళ్యాణ్ని చంపేస్తాం అని చెప్పేసి వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఎవరైతే పేషీ వాళ్ళు ఉన్నారో ఆల్రెడీ pawan kalyan గారికి ఈ విషయాన్ని, ఈ సమాచారం అందించినట్టుగా పోలీసులు కూడా, సో ఎక్కడి నుంచి అయితే ఆ బెదిరింపు మెసేజ్లు అయితే వచ్చాయో దానికి సంబంధించినటువంటి డేటా వివరాల్ని పోలీసులకు కూడా పేషీ వాళ్ళు అందజేస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతూ ఉంది. సో మనకు తెలుసు, ప్రభు pawan kalyan గారు ముక్కుసూటిగా నడుచుకున్నటువంటి వ్యక్తి.
అవును సార్, అవును
ఏ విషయానైనా సరే ఎక్కడ దాపరికం లేకుండా తనదైన మార్గంలో దూసుకుపోతున్నటువంటి వ్యక్తి.
అవును
అంటే ఇప్పటిదాకా మనం అనేక మంది మంత్రులను చూసాం, అనేక మంది రాజకీయ నాయకులను చూసాం.
అవును సార్,
కానీ pawan kalyan లాంటి మనిషిని మాత్రం, అంటే ప్రభుత్వంలో అలాంటి వ్యక్తి ఉంటే, భాగంగా ఉంటే, ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉంటే ఎలా ఉంటుంది అనేది కూడా ఆయన చూపిస్తూ ఉన్నారు.
అవును సార్, అవును
పైగా తను కేవలం పంచాయతీరాజ్ మంత్రిగా లేకపోతే ఒక పర్యావరణ శాఖ మంత్రిగా అనే కాకుండా సనాతన ధర్మాన్ని రక్షించడానికి నేను ఎంత దూరం వెళ్తాను, ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటానని కూడా ఆయన అలా చాలా అగ్రెసివ్గా వెళుతూ ఉన్నారు.
అవును సార్, అవును అవును సార్,
సో అలాగే అనేక అంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు ఏవైతే చేయాలనుకుంటూ ఉన్నారో, ఆల్రెడీ ఏవైతే హామీలు అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీలకు సంబంధించి కూడా అధికారుల్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తూ ఉన్నారు.
ఎస్ సార్, అవును
సో ఇదంతా అంటే ఆయన ఒక రకంగా చెప్పాలంటే చాలా యాక్టివ్గా ఆయన ముందు ఉన్నటువంటి లక్ష్యాలు ఏంటి, సో వాటిని బేస్ చేసుకొని ఆయన ముందుకు దూసుకు వెళ్తున్నారు. నేనే గనక హోమ్ మినిస్టర్ని అయితే అని కూడా ఆయన అన్నారంటే, అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ఏవైతే అరాచకాలు ఉంటారో, అరాచక చర్యలు ఎవరైతే చేస్తూ ఉన్నారో అవి చూసినప్పుడు కూడా ఆయన చలించిపోయి, అంటే తను తెర మీద చాలా సినిమాల్లో హీరోగా చేశారు, తెర బయట కూడా ఆయన ఆ హీరోలాగా ఉండాలని భావిస్తూ ఉన్నారు. సో దానికోసం ఆయన తప్పిస్తూ ఉన్నారు.
అవును సార్, అవును
అంటే ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా హీరోగా ఉండటం కాదు, సో నిజంగా ప్రజలకు మేలు చేయాలి, ఎవరూ కూడా కష్టాలు పడకూడదు, నేరగాళ్ళు ఎవరై ఎవరైతే ఉన్నారో, సో ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారో, సో వాళ్ళ మీద వేధింపులకు పాల్పడుతూ ఉన్నారో, అలాగే అసలు ఎవరైతే అనేక నేరాలు చేసేవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, టార్గెట్ చేసి ఈవెన్ టెర్రరైజ్ చే చేయటము, వాళ్ళని భయోత్పాతాలకు గురి చేయటం, సోషల్ మీడియా ద్వారా బెదిరి బెదిరించేవాళ్ళు, తర్వాత వికృత చర్యలకు పాల్పడేవాళ్ళు, రకరకాల మీమ్స్ పెట్టేసి వికృతానందం పొందేవాళ్ళు, వీళ్ళందరూ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆయన ఒక సింహ స్వప్నంలాగా మారాడు అలాంటి వాళ్ళందరికీ కూడా.
ఎస్ సార్, అవును. అవును సార్, అవును. ఎస్ సార్, అవును
సో అందుగురించే బహుశా ఆయన అనేక మందికి టార్గెట్ అవుతూ ఉంటారు ఆ తరహా వ్యక్తులు ఎవరైతే ఉంటారో.
సార్. అయితే గతంలో చూసుకుంటే pawan kalyan గారిని పదే పదిగా ycp ప్రభుత్వం టార్గెట్ చేయడం అనేది జరిగింది కదా.
అవును,
సో అయితే ఆ పార్టీ వాళ్ళ ఏమన్నా ఇలా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారంటే అలా ఏమన్నా థింక్ చేయొచ్చా మనం?
అది ఎవరు ఏంటి అనేది ఎవరైనా కావచ్చు.
Okay
అది ఒక ycp వాళ్ళ అంటే కూడా మనం చెప్పలేం. ycp వాళ్ళు కావచ్చు, అంటే ycp సానుభూతి భూతి పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళైనా కావచ్చు. ఆయన ఎవరికి ఎవరు ఆయన ప్రత్యర్థులో రాజకీయంగా, so వాళ్ళు టార్గెట్ చేసి ఉండొచ్చు, లేదా ఈయన తమ తమకు ఒక పీడకల్లగా మారాడు, తమకు సింహస్వప్నంగా మారాడు అని సోషల్ మీడియాలో ఎవరైతే వికృత చర్యలకు పాల్పడుతూ ఉంటారో వాళ్ళకే ఆయన టార్గెట్ అవుతూ ఉంటాడు.
okay okay yes sir, అవును.
ఆ వికృత చర్యలకు పాల్పడేవారు ఎవరైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళు ఏ పార్టీ వారైనా కావచ్చు, అది వైసీపీయా లేకపోతే ఇంకో పార్టీయా ఎవరైనా కావచ్చు, కానీ వాళ్ళకి ఈయన టార్గెట్ అయ్యారు. అలాగే సనాతన ధర్మం గురించి కూడా ఆయన నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు కదా, సో దీని గురించి కూడా ఆయన టార్గెట్ చేసేవాళ్ళు ఉండరు, అది నచ్చని వాళ్ళు టార్గెట్ చేసేవాళ్ళు ఉండొచ్చు.
ఎస్ సార్, అవును.
సో అందుకని వాళ్ళలో ఎవరైనా సరే లేదు ఇవన్నీ కాదు కావాలని ఆకతాయిగా ఎవరైనా కూడా చేసి ఉండొచ్చు, అంతే కదా.
ఆకతాయి కూడా చేయించుండదు. ఎందుకంటే పవర్ స్టార్ pawan kalyan గారి గురించి తెలిసిందే మనకి. ఆయన అభిమానులు ఒకవేళ అట్లా ట్రోల్ చేసిన వారు కావచ్చు, ఈ న్యూస్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు కావచ్చు.
అవును,
సో ఒకవేళ తెలిస్తే ఎంత ఉద్రిక్తంగా ఉంటుందో కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఈ వార్తని ఇట్లా తీసుకొచ్చారంటే నిజంగా నమ్మశక్యంగా లేదు.
అంటే వాళ్ళు అభిమానులు కాదు, ఇలాంటివి చేస్తే అటెన్షన్లోకి వస్తుంది కదా, అందరూ కూడా చెప్పుకుంటారు, వార్తల్లోకి వస్తారు.
అవును. అంటే
సో అలా వార్తల్లోకి రావాలని ఉబలాట పడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళకి ఏంటంటే ఏం చేస్తున్నాం ఏంటనేది తెలియదు. ఇక రేపొద్దున ట్రేస్ చేయొచ్చు వాళ్ళని, ట్రేస్ చేసినా కూడా పర్వాలేదు అనుకొని కూడా కొంతమంది చేసేవాళ్ళు కూడా ఆ తరహా వాళ్ళు కూడా ఉంటారు. సో ఎందుకంటే వార్తల్లోకి రావడం అనేది ప్రధానం. కొంతమంది ఏంటంటే తెలిసి తెలియకుండా కూడా రేపొద్దున మనం అంటే మనం మన ఐడెంటిటీని బయట పెట్టాం కదా, ఏదన్నా సరే ఒక అన్నోన్ నెంబర్ నుంచి మనం కనుక ఆ మెసేజ్ని పంపిస్తే ఎవరు పట్టుకోరు అనే ఉద్దేశంతో, అంటే యునానిమస్ నెంబర్ నుంచి ఏదైనా పంపించవచ్చు, ఇట్లాంటి ఏదైనా అంటే ఒక తెలియని నెంబర్ నుంచి, ప్రైవేట్ నెంబర్ నుంచి పంపించవచ్చు, ట్రేస్ చేయలేని విధంగా పంపించవచ్చు. మనం మనం మన ఐడెంటిటీ బయటపడదు కదా, ఇబ్బంది ఏం లేదు అనుకుని ఎవరన్నా ధైర్యంతో అలా ఆకతాయిగా కూడా ఆ పని చేసి ఉండొచ్చు. ఏదేమైనప్పటికి కూడా ఈ మధ్యకాలంలో చూసుకుంటే మనం స్కూళ్ళకి, ఎయిర్పోర్ట్లకి, ఈవెన్ పోలీస్ స్టేషన్లకి వీటికి కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. బాంబు పెట్టామని ఈ మధ్య నిన్న చూసాం, కొన్ని స్కూళ్ళకి బాంబు పెట్టినట్టుగా బెదిరింపు కాల్స్ వచ్చాయంట. అలాగే ఈ మధ్య కొన్ని ఎయిర్పోర్ట్లకు కూడా, సో అందులో ఏ ఎయిర్పోర్టుల్లోనూ ఆల్రెడీ ఫ్లైట్లో కూడా, ఫ్లైటుల్లో బాంబు పెట్టామని కూడా వస్తే అప్పటికప్పుడు దాన్ని దించేసి, లేదా అది అది ల్యా ఇంకా టేకాఫ్ కాకముందే ఆపేసేసి దాంట్లో తనిఖీలు నిర్వహించి ఏమీ లేదని చెప్పి ఆ తర్వాత టేకాఫ్ చేసిన సందర్భాలు కూడా ఈ మధ్య చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి ఆకతాయి పనులన్నీ కూడా కొన్ని ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి. సో అందులో భాగంగానే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఈ ఫోన్ కాల్స్ కూడా ఆయన పేషీకి నేరుగా ఆయన పేషీకే మెసేజ్ వచ్చింది, ఆ పేషీలోనే ఒక వ్యక్తికి వచ్చిందంటే ఇది మామూలుగా తేలిగ్గా తీసుకోరు వాళ్ళు. సో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఎవరు చేశారు ఏంటి అనేది దీని మీద ఖచ్చితంగా విచారణ ఉంటుంది. దా ఎవరైతే చేశారో వాళ్ళని దొరకబుచ్చుకొని ఎవరు ఏంటి అనేది కనిపెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. సో వాళ్ళు నిజంగా కావాలని చేశారా లేకపోతే ఏంటి దాని వెనక ఎవరున్నారు ఏంటి అనేది కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. బహుశా నేను అనుకోవటం ఇది కావాలని లైమ్ లైట్లోకి రావాలి, వార్తల్లోకి నిలవాలని చేసినటువంటి ఒక ఆకతాయి పనేమో అని నాకు అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఎవరైనా కావచ్చు, అది ఏ పార్టీ వాళ్ళ సంబంధించిన వాళ్ళైనా కావచ్చు. సో మొత్తానికి ఒక ఉద్దేశపూర్వకంగా కావాలని చేసేది అయితే నేను కాదనుకుంటున్నాను. అంత నిజంగా ఆయనకైతే నిజంగా threat ఎవరైతే హాని తలపెడతారో వాళ్ళైతే ఇలా మెసేజ్లు అయితే పంపరు వాళ్ళు. సో ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారికి, అలాగే ప్ర ఆయనకనే కాదు, మొత్తం ఇప్పుడు ఎవరైతే మంత్రులుగా ఉన్నారో ప్రధానంగా ముఖ్యమంత్రి, ప్ర ఉప ముఖ్యమంత్రి, అలాగే హోంమంత్రి, ఈవెన్ నారా లోకేష్, సో వీళ్ళందరికీ కూడా కొంచెం జాగ్రత్తగానే వాళ్ళకి సంబంధించినటువంటి భద్రతాపరమైనటువంటి చర్యలు కట్టుదిట్టంగా చేసుకోవాల్సి ఉంది. తేలిగ్గా అయితే ఉపేక్షించకూడదు. ఇవాళ ఒక ఆకతాయి చేసి ఉండొచ్చు, కానీ రేపు దీన్ని బేస్ చేసుకొని ఇంకొకళ్ళు ఇంకొక వేరే పనులకి పాల్పడే అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా దాన్ని ఏదేమైనా సరే ఈవెన్ ఆకతాయి చేసినప్పటికీ కూడా సీరియస్గానే తీసుకొని ఆ యాక్షన్ కూడా సీరియస్గానే ఉంటే భవిష్యత్తులో ఎవరు కూడా ఇలాంటి పనులకి పిచ్చి పిచ్చి మెసేజ్లో, ఇట్లా బెదిరింపు కాల్స్, మెసేజ్లో, మెయిల్స్ పెట్టడానికి సాహసించరు. సో ఖచ్చితంగా దీని మీద అయితే దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలా తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే సార్, అయితే మొత్తానికి ఇదైతే ఆకతాయిల పనే అంటారు. So thank you sir, thank you so much, thank you sir.